ఆదివారం రోజు విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో అయోధ్యలోని శ్రీ సీతారామచంద్రస్వామి వారి అక్షంతలు పట్టణంలోని అన్ని ముఖ్య దేవాలయాలకు సరఫరా చేయడం జరిగింది. ముందు అమ్మ కన్యకా పరమేశ్వరి దేవాలయం నుండి బాజా భజంత్రీలతో ఆటపాటలతో ఊరేగింపుగా బయలుదేరి రామ్ మందిరంలో రాముల వారికి సమర్పించి అక్కడి నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించి అనంతరం వివిధ దేవాలయాలకు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్ అధ్యక్షులు బండారి రమేష్, స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి, bjp నాయకులు అందె బాబయ్య, శ్రీవర్ధన్ రెడ్డి, చెట్ల వెంకటేష్, చెన్నయ్య మరియు భక్తులు అధిక సంఖ్యలో మహిళామూర్తులు ఈ భజన కార్యక్రమం నందు పాల్గొన్నారు.
అందరినీ మాకు రామ్ భక్తో రామ్ భక్తో అని ఈ విధంగా ఎన్నో అనుభూతులుగా చేరుకునే వరకు జైల్లో ఉన్నప్పుడు కూడా మిర్జాపూర్ సెంట్రల్ జైల్లో దాదాపుగా మేము పదిహేను వందల మంది ఉన్నాం. ఆ జైల్లో పొద్దున్నే లేయాలా, అందరము నేను శాఖ నడిపించాలా, విజయన్న అందరం కలిసి అన్నం రాఘవరెడ్డి గారు డోల్ సీట్లు అంటే మేమే వంట చేసేవాళ్ళం అందరికీ. అక్కడ ఉన్న జైలు ఖైదీలంతా మాకు బియ్యం చేయడం, కూరగాయలు కట్ చేయడం వాళ్ళు చేసి మేమే వంటలు చేసుకొని మేమే పోయిన వాళ్ళందరికీ ఒక చాలా పవిత్రంగా ఆ రోజు ఎంత ఆహ్లాదంగా గడిచింది ఆ జైల్లో. చాలా ఆనందంగా గడిపాం, శాఖలు నడిపించుకుంటూ భజనలు చేసుకుంటూ. అయితే అక్కడ ఉన్న బయట కార్పెట్స్ పట్టుకొని నిండా పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లు గంట గంటకి వాళ్ళు తీసుకొని వచ్చి, ఎందుకంటే రామ్ భక్తులు ఉన్నారు జైల్లో, రామ్ భక్తులు ఉన్నారు అని చెప్పేసి రోజు విపరీతమైన పండ్లు, కూరగాయలు అన్నీ ఏమైతే అవి ఆ విధంగా వంట సామాగ్రి అంతా తెచ్చి మాకు ఈ యొక్క దాదాపు ఎనిమిది పదహారు రోజులు ఉన్నాము. పదహారు పద్దెనిమిది లేదే ఇరవై మూడు నుంచి ఎనిమిది తారీఖు నైన్ డేస్ ఉన్నాం. ఇన్ని రోజులు మాకు చాలా ఆనందంగా గడిపాం. ఆ జైల్లో కొంతమంది.
ఈరోజు చాలా సంతోషం. శ్రీరామచంద్రుడు పుట్టిన జన్మస్థానం అయోధ్య నుంచి వచ్చిన పవిత్రమైన అక్షింతలు పెద్దలు బండా రమేష్ గారి ఆధ్వర్యంలో శ్రీరామ భక్తులు, మేము కూడా శ్రీరామ భక్తులమే, అందరం కూడా శ్రీరాముని భక్తులమే. న్యాయాన్ని ధర్మాన్ని నడిచే నాలుగు పాదాల మీద నడిపిన శ్రీరామచంద్రుని యొక్క సూచనలు ఆ ధర్మాన్ని పాటించాలి. మనం కూడా అధర్మాన్ని పాటించొద్దు. అయోధ్యను అయోధ్యలో మందిరం, రామ మందిరం నిర్మాణం చేసే దాంట్లో మమ్మలను కూడా భాగస్వాములను చేసిర్రు కొందరు. కానీ అడిగినన్ని డబ్బులు ఇచ్చినాం కానీ కొందరు కనుమరుగవుతున్నారు. ఎందుకు అనేది కూడా శ్రీరామచంద్రుడు వారిని మళ్ళా భక్తిగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, న్యాయం ధర్మం నాలుగు పాదాల మీద నడిపిన వాళ్ళమే మంచి మానవుల యొక్క పనితీరుగా మారాలని చెప్పి ఆ శ్రీరామచంద్రుడు అందరికీ ఆ బుద్ధిని కల్పించాలి. ఈ రామ మందిర్ మంచిగా జరగాలి, ఇంకా భక్తులను కూడా ఆకర్షితులను కావాలి, అందరు బుద్ధి మార్చాలి, భగవంతుడు ప్రశాంతంగా బతకాలని చెప్పి మనం అందరము ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
పవిత్రమైన అక్షింతలు భారతదేశం నలుమూలల పంపడం రావడం జరిగింది. అది ప్రతి కడపకు తీసుకుపోవాలన్నది మా సోదరుల, మా రమేష్ గారు కానీ, మా శ్రీవర్ధన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా బాబయ్య గారు కానీ, మరి అదే రామభక్తులు అందరూ కూడా ప్రతి కడపకు చేరాలన్నది వాళ్ళ ఆశయము. కాబట్టి దాన్ని ఈరోజు ఇక్కడ షాద్నగర్ రా మన కన్యకా పరమేశ్వరి నుండి వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి ప్రతి టెంపుల్కు తీసుకొని అదేవిధంగా ప్రతి కడపకు తీసుకుపోవడం ఆలోచన చేస్తూ ఉన్నారు. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ధర్మం నాలుగు పాదాలు నడిచింది. మా సోదరుడు చెప్పినట్టుగా భారతదేశంలో రాముని కాలంలో ధర్మం నాలుగు పాదాలు నడిచింది. వాస్తవం ఆయన గుడి కట్టడానికనే మనకు ఐదు వందల సంవత్సరాలు పట్టిందంటే మనం ఆలోచన చేయాలి. ఇవాళ వాస్తవం కూడా ఎవరి పార్టీలు ఏదైనా కూడా ఈరోజు చేస్తున్న సెంట్రల్ పార్టీ ఏదైతే రామ జన్మభూమి రామ మందిరం కడతా ఉన్నారో నిజంగా కూడా వారికి ధన్యవాదాలు నిజంగా చెప్తా ఉన్నారు. చక్కని మందిరం నిర్మాణం జరుగుతూ ఉంది. ఇరవై రెండు తారీఖు ఓపెనింగ్ ఉంది. కాబట్టి అందరూ కూడా అలాంటి ధర్మం పాటించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
ఈరోజు రామ మందిర మందిరంకి వెళ్ళి కలిశాలు అక్షంతలు మరి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు కన్యకా పరమేశ్వర గుడి నుండి అన్ని దేవాలయాలకి కలిశాలను ఇవ్వబోతున్నాము. ఈ నెల ఇరవై రెండు తారీఖు నాడు రామ మందిరం ప్రారంభం అవుతుంది కనుక ప్రజలందరూ కూడా ప్రతి ఇంటికి దోరణాలు కుట్టి మరి ఐదు జ్యోతులు వెలిగించి రాముని తానికి పోలేకపోతున్నాం కనుక ఇక్కడనే రామ మందిరం పోయినట్టుగా భావించి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలి. మరి పండుగ వాతావరణం కాగా అన్ని దేవాలయాలు కూడా లైటింగ్ చేస్తూ ఆ రోజు దోరణాలు గుర్తి ఒక పండుగ వాతావరణంగా చేయాలని, మరి ప్రజలందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలని, ఆ రాముని దీవెనలు మనకు ఉండాలని, మరి ఆనాడు పరిపాలించినటువంటి రామరాజ్యం ఈ యొక్క తెలంగాణకు రావాలని, ఆ రాముని కృప మనందరి ప్రజలపైన ఉండాలని మరి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి శాసనసభ్యులు శంకర్ గారికి, మాజీ శాసనసభ్యులు మన ప్రతాప్ రెడ్డి గారికి, మా బండారు రమేష్ గారికి, శ్రీవర్ధన్ రెడ్డి గారికి, ప్రముఖులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
కోట్లాది మంది భారతీయుల యొక్క కోరిక, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల యొక్క మరి చిరకాలిక కోరిక అయినటువంటి రామ మందిర నిర్మాణం మరి పూర్తయింది. జనవరి ఇరవై రెండవ తారీఖున మరి ఈ యొక్క రాముని యొక్క భవ్యమైనటువంటి రామ మందిరాన్ని మరి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు దీన్ని ప్రారంభించబోతా ఉన్నారు. శ్రీరామ క్షేత్ర తీర్థ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు ఆ యొక్క రాముని యొక్క అక్షింతలంతా కూడా ప్రతి హిందూ కడపకు తీసుకువెళ్ళాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క రామరాజ్యం స్థాపన జరగాలి, మళ్ళీ ప్రపంచానికి ఈ యొక్క హిందూ ధర్మం, హిందూ యొక్క వైభవం, హిందూ సంస్కృతిని మళ్ళీ ప్రపంచానికి మనం చాటి చెప్పడం కోసం మరి మరొకసారి ఈ యొక్క రామ మందిర నిర్మాణంతో మరి ప్రపంచానికి చాటి చెప్పబోతా ఉన్నాం. ఏదైతే హైందవ సంస్కృతి ఏదైతే గొప్ప సంస్కృతి ఉందో, ప్రపంచంలో అక్షర జ్ఞానం లేని రోజు ఇక్కడ వేదాలు వెలిసినటువంటి ఈ యొక్క గొప్ప వేద భూమి యొక్క సంస్కృతిని మరి మరోసారి ఆ యొక్క రాముడు మనందరికీ కూడా ఆదర్శ పురుషుడైనటువంటి ఆ రామ భవ్యమైనటువంటి రామ నిర్మాణం జరుగుతుంది. కాబట్టి మరి మనందరం కూడా ఇరవై రెండో తారీఖు రోజు మరి యొక్క ప్రతి ఇంటిలో ఐదు రామజ్యోతులను మనందరం కూడా వెలిగించుకుందాం, హిందూ ఐక్యతను చాటుకుందాం, ఈ యొక్క హిందూ సంస్కృతి కోసం మనందరం కూడా పాటుపడదామని చెప్పేసి అందరినీ కోరుకుంటూ మరి జై శ్రీరామ్.
గౌరవ శాసనసభ్యులు శ్రీ వీర్లపల్లి శంకర్ గారు మరియు ప్రతాప్ రెడ్డి గారు, శ్రీవర్ధన్ రెడ్డి గారు, అందిబాబు గారు, ఇతర పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గత ఐదు వందల సంవత్సరాల నుండి నిరంతర పోరాట ఫలితంగా అయోధ్యలో ఉన్నటువంటి రామ జన్మభూమి విముక్తి జరిగింది. లక్షలాది మంది హైందవ వీరుల యొక్క బలిదాన ఫలితంగా ఎంతో శాంతియుతంగా, న్యాయబద్ధంగా చట్టపరిధిలో ఈరోజు మనము అయోధ్య ఉన్నటువంటి రామ జన్మభూమిలో శ్రీరామచంద్రుడు పుట్టిన స్థలమైనటువంటి అయోధ్యలో భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం చేసుకున్నాము. ఈ యొక్క నిర్మాణానికి జనవరి ఇరవై రెండున మాననీయ ప్రధానమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అదేవిధంగా పవిత్రమైనటువంటి అయోధ్యలు, అయోధ్యలో ఉన్నటువంటి పవిత్రమైన అక్షంతలు మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ కుటుంబానికి కూడా చేరాలనే ఉద్దేశంతో జనవరి ఒకటి నుండి పదిహేనవ తేదీ వరకు, అంటే పదిహేను రోజులు ఈ యొక్క అంక్ష అక్షంతల వితరణ కార్యక్రమాన్ని మన దేశం మొత్తం మీద కూడా ప్రతి హిందూ కుటుంబానికి చేరే విధంగా విశ్వహిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఆ దానిలో భాగంగానే ఈరోజు మన షాద్నగర్ పట్టణంలో మన వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయాన్ని ప్రారంభించి అన్ని దేవాలయాల్లో కూడా ఈ యొక్క పవిత్రమైన అక్షంతలను ఉంచి ఇక్కడ భక్తులకు చేరే విధంగా ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఈ పవిత్ర కార్యక్రమం పాల్గొన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.